హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu Zindagi channel. నా పేరు తేజస్విని. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవి ఏంటంటే, మా హస్బెండ్ అయితే లోకో పైలట్గా వర్క్ చేస్తారనమాట. లోకో పైలట్గా వాళ్ళ టైమింగ్స్ అనేటివి ఎలాగ ఉంటాయి, మన పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే లోకో పైలట్ అంటే వాళ్ళ టైమింగ్స్ అనేటివి చాలా డిఫరెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మనలాగా పొద్దున పోయి మార్నింగ్ పోయి ఈవినింగ్ రావడానికి కుదరదు అనమాట. ఖచ్చితంగా వాళ్ళకి షిఫ్ట్స్ అనేవి ఉంటాయి. రైల్వే అంటేనే ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అనమాట. సో వాళ్ళకి ప్రస్తుతం అయితే మా ఆయన గూడ్స్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి టూ అవర్స్ ముందు బుక్ చేస్తారనమాట. టూ అవర్స్ ముందు బుక్ చేసి తర్వాత టూ అవర్స్ తర్వాత మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్కి మార్నింగ్ ట్వెల్వ్కి అనుకోండి, టెన్కి అలా వాళ్ళు ముందే ఫోన్ చేసి చెప్తారనమాట. సో అలా మనకి టైమింగ్స్ అనేటివి ఏమి ఉండవు ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి బుక్ అవుతాయి, వన్ ఓ క్లాక్కి బుక్ అవుతాయి. అంటే ఆ టైంకి మనం వెళ్ళాల్సి ఉంటుంది అనమాట ఖచ్చితంగా డ్యూటీకి. నువ్వు వాన పడని ఏమైనా పడని, అంటే నైట్ వన్ ఓ క్లాక్ అంటే కొద్దిగా మనకి ఎవరు మెయిన్ రోడ్లో ఎవరు తిరగ తిరగరు కదా ఫ్రెండ్స్, అది కొద్దిగా డిఫికల్ట్ అనిపిస్తుంది. అంటే ఎవరు తిరగకపోయినా మెయిన్ రోడ్ అంటే కొద్దిగా సేఫ్ ఉంటుంది. మరి లోపలికి అయితే కనుక కొద్దిగా మనకి కష్టం అనిపిస్తుంది. సో అంటే ఏ టైంలో అదంతా పక్కన పెట్టండి, ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా మనము సేఫ్టీగానే ఉండాలి, సేఫ్టీ పరంగా. సో మెయిన్ రోడ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండేటట్లు కొద్దిగా చూసుకోవాలన్నమాట ఇల్లు కూడా. సో మాకైతే ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్లో అయితే ఉంది రైల్వే స్టేషను. ప్రజెంట్ మేమైతే ప్రజెంట్ ఉండేది బెంగళూరు ఫ్రెండ్స్. బెంగళూరులో కేఆర్పురము కేఆర్పురం ఏరియాలో, ఇంకో లోపల ఇంకో ఏరియాలో ఉంటాం అనమాట. మాకు మేము ఉండే ఏరియా నుంచి కేఆర్పురంకి ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఆ టైమింగ్స్ అనేవి ఎలా ఉంటాయంటే చెప్పాను కదా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఉంటుంది, వన్ ఉంటుంది, ఇంకా ఈవినింగ్ ఇంకా నైట్ ఈవినింగ్ ఎట్లా అంటే అట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ అంటే ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ అనమాట. అంటే చెప్పలేము, కొన్నిసార్లు కంటిన్యూస్గా ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, కొన్నిసార్లు సిక్స్ అవర్స్ ఉంటుంది, ఎయిట్ అవర్స్ ఉంటుంది. అది డిపెండ్ అపాన్ that ఆ ట్రైన్ బట్టి ఉంటుందన్నమాట. కొన్నిసార్లు లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాల్సి వస్తుంది, టూ డేస్ త్రీ డేస్ ఇంట్లో ఉండరు. కొన్నిసార్లు టూ నైట్స్ త్రీ నైట్స్ మనం ఒక్కరమే ఉండాల్సి వస్తుంది అనమాట ఇంట్లో కూడా. సో నాకైతే ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళని చూసుకుంటూ నేను ఇంట్లోనే ఉన్నాను ప్రజెంట్. ఇంకా వాళ్ళ డ్యూటీ టైమింగ్స్ అంటే కొన్నిసార్లు ఫోర్ నైట్స్ వస్తాయి. ఫోర్ నైట్స్ వచ్చినప్పుడు కంటిన్యూస్గా అంటే కొన్నిసార్లు ఫుల్ నైట్ వర్క్ చేయాల్సి వస్తుంది, కొన్నిసార్లు హాఫ్ నైట్ అట్లా ఉంటుంది. అంటే కొన్నిసార్లు పన్నెండు గంటల బుక్ అయింది బుక్ అయింది అనుకోండి, ఎర్లీ మార్నింగ్ కొన్నిసార్లు సిక్స్ ఓ క్లాక్కి వెళ్తారు, కొన్నిసార్లు ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళొచ్చు, కొన్నిసార్లు టెన్కి వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఎయిట్ అవర్స్ రెస్ట్ ఉంటుంది అనమాట. ఎయిట్ అవర్స్ రెస్ట్ ఉండి తర్వాత మళ్ళీ బుక్ చేయొచ్చు. ట్రైన్ ఉంటే బుక్ చేస్తారు, లేదంటే లేదు.
కొన్నిసార్లు మన తర్వాత సరే బుక్ అయింది, ఇంటికి వచ్చేసారు. నైట్ అనుకోండి, నైట్ అయితే నిద్రపోతారు ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే కొద్దిగా కొన్నిసార్లు పిల్లలు ఉంటే కనుక కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట, స్లీప్ అనేది సరిగ్గా ఉండదు. అట్లాంటి టైంలో కొద్దిగా మనకి కష్టం అనిపిస్తుంది ఈ రైల్వే డ్యూటీస్. మనీ పరంగా అయితే మనకేం ఇబ్బంది ఉండదని, కానీ హెల్త్ పరంగా కూడా మనం చూసుకోవాలి కదా. మనం ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. అంటే తీసుకెళ్ళచ్చు, తీసుకెళ్ళకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టము. కానీ తీసుకెళ్తే కనుక కొద్దిగా మంచిదనమాట. ఎక్కడంటే అక్కడ ట్రైన్స్ అనేటివి ఆపడానికి ఉండదు కదా. సో ఎక్కడ స్టేషన్ వచ్చినప్పుడు మాత్రమే మనం వచ్చినప్పుడు మాత్రం మనం తీసుకో పోయి తీసుకోవాల్సి ఉంటుంది ఫుడ్ అనేది. కొన్నిసార్లు ఆ ఏరియాస్లో దొరుకుతుంది, కొన్నిసార్లు దొరకకపోవచ్చు. అది డిపెండెన్స్ ఆన్ that station గురించి ఉంటుందన్నమాట. అది నా ఫస్ట్ వీడియో కదా, సో కొద్దిగా క్లారిటీగా చెప్ప చెప్తున్నానా లేదనేది నాకు అర్థం కావట్లేదు. క్లారిటీగానే చెప్తున్నానే అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఏంటంటే మన ఫ్యామిలీగా మనం చూసుకున్నట్లయితే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇద్దరు పిల్లలు నన్ను మెయింటైన్ చేయడం అంటే కొద్దిగా ఇంట్లో ఎవరైనా ఉంటే ఏం ఇబ్బంది అనిపించదు. ఎవరు లేకుండా ఉంటే పిల్లలతో ఏగాలంటే ఎంత కష్టంగా ఉంటుందో పిల్లలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రజెంట్ ఇప్పుడున్న పిల్లలైతే ఇంకా మనం చెప్పనవసరం లేదు, వాళ్ళ అల్లరిని కొద్దిగా భరించాలని చెప్పాలి. మార్నింగ్ వాళ్ళకి ఫుడ్ పెట్టడం, ఫుడ్ పెట్టాలి, క్యారీ తీసుక క్యారీ ప్రిపేర్ చేయాలి, తీసుకెళ్ళాలి, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ చదివించుకోవాలి. అవంతా కొద్దిగా మనకి ఎట్లయినా ఇంట్లో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు, ఇలాగా వాళ్ళ నాన్న ఇంట్లో లేనప్పుడు కొద్దిగా డిఫికల్ట్ అనిపిస్తుంది అనమాట. అప్పుడు కొద్దిగా ఎట్లాగైనా చిన్నప్పుడు అయితే కొద్దిగా భయపడేదాన్ని, బాగా భయపడ్డాను కూడా. ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది మ్యాక్సిమము. అంటే అప్పుడే కొత్త కదా ఫ్రెండ్స్, కొద్దిగా కష్టపడ్డాను, కష్టపడ్డాననే చెప్పాలి ఇద్దరు చిన్నపిల్లలతో. పాపకైతే ఇప్పుడు సెవెన్ ఇయర్స్, బాబుకి ఫైవ్ ఇయర్స్ అనమాట. సో అప్పట్లో అయితే కరోనా అప్పుడు కూడా చాలా ఇబ్బంది ఫేస్ చేసాం మేమైతే. ఈయనైతే కనుక మ్యాక్సిమం ఆఫీస్ ఆఫీస్ డ్యూటీని చేయడానికి ఇష్టపడ్డారు. ఫస్ట్లో అయితే అసిస్టెంట్ లోకో పైలట్గా వచ్చినప్పుడు కొన్ని రోజులు చేశారు. తర్వాత మళ్ళీ ఆఫీస్ డ్యూటీ అంటే కనుక అదే ఇట్లా ట్రైన్స్ బుక్ చేస్తారు కదా, అట్లా వాళ్ళు దాంట్లో పనిచేశారు. తర్వాత మళ్ళీ రిటర్న్ అసిస్టెంట్ లోకో పైలట్గా పనిచేశారు. తర్వాత మళ్ళీ షంటింగ్ పీరియడ్ వచ్చిందనమాట. షంటింగ్ పీరియడ్ అప్పుడు మనకు కొద్దిగా ఫ్రీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మ్యాక్సిమం కొద్దిగా ఇంట్లో ఉన్నట్లే అనిపిస్తుంది. డ్యూటీ కూడా కొద్దిగా ఫ్రీగానే ఉంటుంది అని ఫ్రీగానే ఉంటుంది, కానీ అది ఆ డ్యూటీ కూడా వేరేగానే ఉంటుంది. అది కూడా సేమ్ ట్రైన్స్ సంబంధించింది అనమాట. ఆ తర్వాత ఇంకో ఇంకొక డ్యూటీ కూడా చేశారు. దాని నుంచి ఇంకా అదైతే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అవైలబిలిటీలో ఉండాలన్నమాట ఆ డ్యూటీ అయితే. సో ఇంకా ఇది వద్దనుకొని చెప్పేసి మళ్ళీ లోకో పైలట్గా మళ్ళీ దీంట్లోకి వచ్చేసారనమాట.
ఇప్పుడైతే ఒకప్పుడైతే కొద్దిగా కష్టంగానే అనిపించేది, ఇప్పుడు పర్లేదు అనిపిస్తుంది. మనీ పరంగా అయితే మనకేమి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. కాకపోతే హెల్త్ పరంగా మనము కొద్దిగా మనకే మనం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది ఈ జాబ్లో అయితే. ఇంకా మనం పేరెంట్స్కి అయితే కనుక పిల్లల్ని యాజ్ ఏ వైఫ్గా మనమే, అంటే నేనే చూసుకోవాలన్నమాట. చూసుకోవాలంటే ఆయన చూసుకుంటారు, నేను చూసుకుంటాను. కానీ ఇప్పుడు హస్బెండ్ ఇంట్లో లేనప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ బాగలేదు, మనమే హాస్పిటల్కి తీసుకెళ్ళాల్సి ఉంటుంది. అన్ అన్నిటికీ మనం అలవాటు పడాలన్నమాట. ఈ సిచ్యు ప్రతి సిచ్యుయేషన్కి మనం అలవాటు పడాలి. అంటే ఫస్ట్లో కొద్దిగా కష్టంగా ఉండేది, ఇప్పుడు పర్వాలేదు అనిపిస్తుంది అనమాట. అలవాటు అయింది. నేనే పిల్లల్ని వదిలిపెట్టడము, తీసుకొచ్చుకోవడము, ఏదైనా ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడము చేస్తున్నాను. అంటే మేమైతే ఇక్కడే చూపించుకుంటాం అనమాట, మేము ఉండే ఏరియాలోనే. మామూలుగా మనం రైల్వే హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చు చూపించుకోవాలంటే, అది మేము మెజెస్టిక్ వెళ్ళాల్సి ఉంటుంది. సో అంత దూరము నేను వెళ్ళను అనమాట. ఇది మరీ ఎక్కువ ఏదైనా బాగలేదంటే మన పెద్దోళ్ళకి మనము వెళ్ళి చూపించుకోవచ్చు, ఫ్రీగానే చూస్తారనమాట రైల్వే హాస్పిటల్లో కూడా. అదే మనం ఒకరమే స్టే చేయాలి friends. Two nights three nights ఇంట్లో లేనప్పుడు మనం ఒకరమే, అంటే బెంగళూరులో కొద్దిగా ఫస్ట్లో కొత్తగా కొత్త కదా, కొద్దిగా భయం అనిపించేది. తర్వాత తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది. పిల్లలు ఉన్నారు, పిల్లలతో కొద్దిగా బిజీ, వాళ్ళకి బాగాలేనప్పుడు చూసుకోవడము, చేసుకోవడము, పనులు చేసుకోవడము. ఇద్దరు పిల్లలు అంటే ఇద్దరు దగ్గర దగ్గర అంటే కనుక ఇంకా కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, ఇంట్లో ఎవరు మనిషి లేకుంటే హెల్ప్కి. మొత్తానికి ఎలాగోలా పిల్లలైతే కొద్దిగా ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యారు, పర్వాలేదు అనిపిస్తుంది. బాబు అయితే సెకండ్ క్లాస్ చదువుతుంది, బాబు అయితే యూకేజీ చదువుతున్నాడు అనమాట. సో పర్లేదు ఇప్పుడైతే. ఇంకా టైమింగ్స్ అయితే మనకు రైల్వే డ్యూటీ చేసిన తర్వాత మనకి సిక్స్టీన్ అవర్స్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. సిక్స్టీన్ అవర్స్ తర్వాత మళ్ళీ ఇంక మనకి బుక్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఏంటంటే వీక్లీ మనకి హాలిడేస్ ఉన్నట్లు వాళ్ళకి హాలిడేస్ ఉండవు. పండగలకి హాలిడే ఉండదు, సండేకి సండే హాలిడే ఉండదు. మనము ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి, ఎమర్జెన్సీ అయితే ఏదైనా లీవ్ ఇస్తారు, కానీ లేదు ఎక్కడికన్నా లీవ్ అంటే ఎక్కడికైనా మనకి లీవ్ కావాలన్నప్పుడు ఒక టెన్ డేస్ ముందే మనం లీవ్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ లీవ్ కూడా మనకు దొరుకుతుందా దొరకదా అనేది చెప్పలేమన్నమాట. సో కొద్దిగా డిఫికల్ట్గానే ఉంటుంది. కొన్నిసార్లు ఏదైనా ఎమర్జెన్సీ ఇంట్లో మనిషి లేడన్నప్పుడు కొద్దిగా ఎట్లయినా మనకి బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అదనమాట ఇవాళ వీడియో. ఇంకా ఏదైనా ఉంటే ఇంకా ఎవరైనా రైల్వేకి సంబంధించి ప్రిపేర్ అవుతున్న ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి. మా హస్బెండ్కి అంటే ప్రిపేర్ అయిన వాళ్ళు, ఏదైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. అంటే ఇంకా నెక్స్ట్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి వస్తారు కదా ఫ్రెండ్స్, మెడికల్ టెస్ట్ అవన్నీ ఉంటాయి కదా. సో ఏదైనా డౌట్ ఉండే వాళ్ళంటే కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మా హస్బెండ్కి చెప్తాను. ఇంకా ఏంటంటే ఫస్ట్లో ఎలాగైనా అప్పుడు కొత్తలో కొద్దిగా కొత్తగానే ఉంటుంది మనకి, ఏదైనా ఫస్ట్లో స్టార్టింగ్లో కొత్తగానే ఉంటుంది. అలవాటు పడిపోయిన తర్వాత అంతా నార్మల్. సో ఇదనమాట ఇవాళ video. Thank you for watching. Please subscribe my channel. Thank you.